హలో అండి అందరికీ. ఇక దేవ అయితే జైల్లో ఉన్నాడు కదా, ఈ జైలుకి వెళ్ళడానికి కారణం కూడా ఆదిత్యనే అనమాట. మిథున దృష్టిలో దేవా చెడ్డవడానికి ఆ పక్కింటి అమ్మాయిని వాడుకొని ఈ విధంగా దేవాన్ని జైలుకి పంపించాలని చెప్పేసి ముందుగానే ముందుగానే ప్లాన్ చేసుకున్నారు. ఆ అమ్మాయి ఏందో ఇంట్లో ప్రాబ్లం ఉన్నట్టుగా దేవాన్ని అయితే పిలిపించి దేవాని ఇబ్బంది పెట్టి నన్ను ఏదో పాడు చేసినట్టుగా క్రియేట్ చేసి మిథున విషయంలో దేవా బ్యాడ్ అయ్యే విధంగా క్రియేట్ చేసి దేవాని జైలుకి అయితే పంపించారు. ఇవన్నిటికీ కారణం వచ్చేటప్పటికి ఆదిత్య. ఆదిత్య ఏంటంటే మిథున దృష్టిలో దేవా వెధవ అన్న విధంగా క్రియేట్ చేస్తే మిథున మన దగ్గరికి వచ్చేస్తుంది, నన్నే పెళ్లి చేసుకుంటుంది అనేసేసి ఆదిత్య అయితే ఈ విధంగా చేశాడు. కానీ మిథున ఎట్టి పరిస్థితుల్లో దేవా అలాంటి పని చెయ్యడు, దేవా అలాంటి వాడు కాదు అని చెప్పేసేసేసి దేవాని ఎలాగైనా బయటికి తీసుకురావాలి, దేవా ఇలాంటి తప్పు ఎప్పటికీ చేయడు అని చెప్పి వాళ్ళ మామయ్యతో కూడా నా నా జీవితాంతం దేవాని అయితే వదిలేదే ఉండదు మామయ్య అని చెప్పేసేసి అనేటప్పటికి వాళ్ళ నాన్న అయితే చాలా సంతోషిస్తాడనమాట. దేవా ఎలాంటి తప్పు చేయడమ్మా అంటే అది నాకు తెలుసు మామయ్య, దేవా ఎంత మంచివాడో, ఎవరు చెప్పినా నేను వినను అని చెప్పేసి వాళ్ళ మామయ్యతో అంటుంది. ఇంకా దేవాని ఏ విధంగా బయటికి తీసుకురావాలి అనేసేసి మిథున అయితే ప్రయత్నం చేస్తూ ఉంటుంది.